కల్కి 2898 ఏడీ సూపర్ హిట్ కావడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పార్ట్ 1 రిలీజ్ టైంలోనే సీక్వెల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటూ హైప్ పెంచిన యూనిట్ తాజాగా మరిన్ని అప్డేట్స్ ఇచ్చింది. ఈ అప్డేట్స్తో కల్కి 2 మీద అంచనాలు పీక్స్కి చేరాయి.
ఫ్యూచర్ని మథాలజీతో లింక్ చేస్తూ నాగశ్విన్ రూపొందించిన విజువల్ వండర్ కల్కి 2898 ఏడీ. ప్రభాస్ని కర్ణుడి రీఇన్కార్నేషన్గా చూపించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడమే కాదండోయ్, 1000 కోట్ల వసూళ్లు సాధించింది. సక్సెస్ టాక్, కలెక్షన్ల విషయంలోనే కాకుండా కాస్టింగ్ తోనూ నేషనల్ లెవెల్లో హాట్ టాపిక్ అయిపోయింది కల్కి. తాజాగా ఈ సినిమా సీక్వెల్ గురించి మాట్లాడారు నిర్మాత అశ్విని దత్. పార్ట్ 2 మీద అంచనాలు పెంచి అప్డేట్స్ ఇచ్చారాయన. తొలి భాగంలో 1-2 సీన్లలో మాత్రమే కనిపించిన కమల్ హాసన్ సీక్వెల్లో ఫుల్ లెంత్ రోల్ చేయబోతున్నారని చెప్పారు. Prabhas versus Kamal scenes main highlight అంటూ ఊరించేస్తున్నారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
తొలి భాగంలో కీలక పాత్రలో కనిపించిన అమితాబ్ బచ్చన్, దీపికా పదుకోన్ కూడా సీక్వెల్లో లెంతీ రోల్స్లోనే కనిపించబోతున్నారని చెప్పారు అశ్విని దత్. సెకండ్ పార్ట్లో కొత్త క్యారెక్టర్లేవీ ఉండకపోవచ్చన్నారు నిర్మాత. తొలి భాగం షూటింగ్ చేస్తున్న సమయంలోనే సీక్వెల్కి సంబంధించి కూడా కొంత షూటింగ్ చేశారు దర్శకుడు నాగశ్విన్. అయితే పార్ట్ 1 ఘన విజయం సాధించడంతో ఇప్పుడు పార్ట్ 2 స్క్రిప్ట్ని మరింత ఫైన్ ట్యూన్ చేస్తున్నారు. త్వరలోనే ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేసి సినిమాని సెట్స్ మీదకు తీసుకెళ్లడానికి ప్లాన్ చేస్తున్నారు.